South African daring and dashing big hitter Heinrich Klaasen సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. వరల్డ్ కప్ ఫైనల్లో ముందు భారత బౌలర్లని తను భయపెడితే తర్వాత భారత పేసర్లు నన్ను భయపెట్టారు అని కామెంట్ చేశాడు. అసలు వివరాల్లోకి వెళ్తే Heinrich Klaasen Tristan Stubbs out అయిన తర్వాత క్రీజులోకి వచ్చాడు. అది కూడా 9వ ఓవర్ చివర్లో హెన్రిక్ క్లాసన్ బ్యాటింగ్కి వచ్చాడు. అప్పటికి జట్టు స్కోరు 71, 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టంలో ఉన్న సౌత్ ఆఫ్రికాను తను అద్భుతమైన ఇన్నింగ్స్ హాఫ్ సెంచరీ నమోదు చేయడం ద్వారా గట్టెక్కిచ్చాడు. అది కూడా 27 బంతుల్లో 52 పరుగులు చేశాడు. ముఖ్యంగా 15వ ఓవర్ అక్షర్ పటేల్ బౌలింగ్లో 2 ఫోర్లు 2 సిక్సర్లు బాదాడు. హెన్రిక్ క్లాసన్ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని బ్యాట్ ఎత్తితే తనకు వరల్డ్ కప్ ఎత్తినంత ఫీలింగ్ వచ్చిందని మాట్లాడాడు. కానీ తర్వాత ఒకసారి బాగా ప్రెషర్కి లోనై హార్దిక్ పాండ్యా బౌలింగ్లో కీపర్ రిషబ్ పంత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఇంటర్నేషనల్ క్రికెట్లో South African team first batting చేసి విజయాలు నమోదు చేయడం ఎక్కువ. వాళ్ళు సెకండ్ బ్యాటింగ్ చేయడం వాళ్ళకి చాలా అసాధ్యంగా కష్టతరంగా ఉంటుంది. అందుకే వాళ్ళకి చోకర్స్ అని పిలుస్తారు. అంటే గెలుపు దాకా వచ్చి తడబడి ఓటమి పాలవుతారు అని అర్థం. కానీ ఈసారి మంచిగా సెమీఫైనల్ దాటి ఫైనల్కి వచ్చి కప్పు సాధిస్తాము, చోకర్స్ అనే రిమార్క్ని తీసేద్దాము అని ఎంతగానో భావించినా అది జరగలేదు. చివరికి నిరాశ మిగిలింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇండియా బ్యాటింగ్ చేసేటప్పుడు సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ పట్టినప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయ్యా. అసలు వరల్డ్ కప్ అప్పుడే గెలిచామన్న ఫీలింగ్ వచ్చింది. ఎనీహౌ ఆ రోజు టీమిండియాకి కలిసి వచ్చింది కాబట్టే టీమిండియా గెలవగలిగింది. లేకపోతే మేము ఖచ్చితంగా వరల్డ్ కప్ గెలవాల్సిన టీం. బై బ్యాడ్ లక్ మేము కోల్పోయాం. కానీ ఈసారి ఖచ్చితంగా సాధిస్తాము అని తన కాన్ఫిడెన్స్ని వ్యక్తపరిచాడు Heinrich Klaasen. Please like, subscribe and share. Thank you all. Jai Bharat.